మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
పొలం వివాదంతో సొంత సోదరిపై మారణాయుధాలతో దాడికి పాల్పడిన సంఘటన నెల్లూరు జిల్లా సంగం మండలంలోని జెండాదిబ్బ గ్రామంలో పొలం వివాదంలో పాటూరి ఆదిశేషమ్మ అనే మహిళపై ఆమె సహోదరి సీతారామమ్మ మరియు వారి ఇద్దరు కుమార్తెలు కలిసి దాడికి పాల్పడడంతో గాయపడిన ఆదిశేషమ్మ ఆత్మకూరులోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. ఆదిశేషమ్మ కుమార్తె చంద్రకళ చెప్పిన వివరాల ప్రకారం తమ పిన్ని సీతారామమ్మ మరియు ఆమె కుమార్తెలు మహిత, కవిత అనే ఇద్దరు తన సొంత పొలం వద్ద తమ అమ్మపై దాడికి పాల్పడ్డారని, దానికి కారణం తమ పొలంపై వారు కన్నేసి గత కొద్ది రోజులుగా వివాదం సృష్టిస్తూ మా అమ్మను చంపేస్తామంటూ గ్రామంలో ప్రచారం చేస్తున్నారని, ఈ రోజు తమపై మారణాయుధాలతో దాడికి పాల్పడినట్లు ఆమె ఆరోపించారు. ఇదే విషయంపై సంఘం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ విషయంపై గతంలో రెవెన్యూ అధికారులకు, పోలీసులకు కూడా పలుమార్లు ఫిర్యాదు చేసినట్లు చంద్రకళ తెలిపారు. ప్రస్తుతం ఆదిశేషమ్మ తీవ్ర గాయాలతో ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. తమ అమ్మమ్మ నుంచి తమకు వచ్చిన పొలంపై అన్ని హక్కులు, దానికి సంబంధించిన పత్రాలు ఉన్నా కూడా తమ పొలంపై కన్నేసి పలుమార్లు ఇబ్బంది కలిగిస్తుందని సీతారామమ్మ మరియు ఆమె కుమార్తెలతో తనకు ప్రాణహాని ఉందని, వీరిపై చర్యలు తీసుకోకపోతే తమపై మరోసారి దాడికి పాల్పడే అవకాశం ఉందని తెలిపారు. జిల్లా ఎస్పీ గారు ఈ విషయంపై విచారణ జరిపి తగు న్యాయం చేయాలని ఆదిశేషమ్మ మరియు వారి కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
నా పేరు చంద్రకళ, మా అమ్మ పేరు ఆదిశేషమ్మ, మాది జెండాదిబ్బ. మాకు గతంలో పొలం దగ్గర వాళ్ళకి మాకు వివాదం ఉంది. అయితే మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. కానీ తర్వాత పొలంలో ఈరోజు మా అమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళు నలుగురు వచ్చి దాడి చేశారు. కత్తులతో రాడ్లతో దాడి చేసి సంపపోయారు. ఆమె నాకు ఫోన్ చేసింది. నేను పోయే లోపల కొడతా ఉన్నారు. నేను పోయే లోపల ఆమెను వదిలేసి నన్ను కూడా కొట్టారు. మా అమ్మమ్మ ఆస్తి అది. మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ ఏమంటే, మీ డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయమ్మా, మీ చెల్లతయ్యి కోర్టుకు పోయినా వాళ్ళు అయితే చెల్లవు అని అన్నాడు. ఎప్పుడైతే ఎంఆర్ఓ సార్ మాకు ఫేవర్గా మాట్లాడాడని వాళ్ళు అది గుర్తుపెట్టుకొని ఈరోజు మా అమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు పొలంలోకి వచ్చి దాడి చేశారు. ఆ అమ్మాయి దాడి చేసింది రొండ్ల కవిత, జడ్డా మహిత, రొండ్ల సీతారామమ్మ, తర్వాత పొంగులూరి చెన్నకిష్టయ్య. వీళ్ళ వల్ల మా అమ్మకి ప్రాణహాని ఉంది. మా నాన్న చనిపోయాడు, ఆమె ఒంటరిగా ఉంటుంది. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. అది పోలీసు వాళ్ళు మా కేసుని విచారించి మాకు తగిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోలీసు వాళ్ళని కోరుకుంటున్నాము. అది మా అమ్మమ్మ మా పేర్లతో రాసింది. చంద్రకళ, పాటూరు మస్తానయ్య, సురేఖ పేర్లతో రాసింది. దాని సర్వే నంబర్ వచ్చి 3.
సర్వే నంబర్ వచ్చి 3. హద్దులు వచ్చి ఎడమ వైపు వచ్చి పాటూరి ఆదిశేషమ్మ భూమి, కుడివైపు వచ్చి పాటూరు ఆదిశేషమ్మ భూమి, ఎడమ వైపు వచ్చి కాలువ, ఇవన్నీ సమానంగా ఉన్నాయని ఎంఆర్ఓ మాకు కరెక్ట్గా చెప్పాడని వాళ్ళు మా మీద ద్వేషంతో ఈరోజు మా అమ్మ పైన దాడి చేశారు. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. మాకు తగిన చర్యలు చేపట్టవలసిందిగా కోరుతున్నాము.